Hi friends, welcome to my channel. Manisha pregnancy test reports Aravinda Malini మొబైల్కి వస్తాయి. ఇక అవి ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది అరవింద. అందులో నెగటివ్ వస్తుంది రిపోర్ట్. మనీషా ప్రెగ్నెంట్ కాదని తేలిపోతుంది. దాంతో కోపంగా అరవింద ఊగిపోతూ హాల్లోకి వచ్చి అందరినీ పిలుస్తుంది. మనీషా ప్రెగ్నెంట్ కాదన్న విషయం అందరికీ చెప్పేసి మనీషా అని గట్టిగా అరుస్తుంది. ఇక చెప్పండి అత్తయ్య అని మనీషా కిందికి రాగానే నువ్వు నిజంగా ప్రెగ్నెంట్ వా అని అడుగుతుంటుంది అరవింద. అవునత్తయ్య అని అమాయకంగా అబద్ధం చెప్తున్న మనీషాని కాల్ చేసేలా చూస్తూ మరిదేంటి అని అంటూ ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ని చూపిస్తుంది. అది చూసి అందులో నెగటివ్ రావడంతో షాక్ అవుతుంది మనీషా. నిజంగా నువ్వు ప్రెగ్నెంట్వి కాదు, అబద్ధం ఆడావు అని అరవింద అనగానే మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మళ్ళీ అరవింద ఎంత మోసం చేశావు, నువ్వు ఇప్పుడే ఇంటి నుండి బయటికి వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన వస్తువులన్నిటినీ ఇంటి బయట పారేయండి, ఇంటి నుండి దీన్ని విసిరేయండి అని అరవింద అంటూ ఉండగా మనీషా షాక్ అయి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనీషా ఇంటి నుండి వెళ్ళిపోతుందా, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.